హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి. ఈ వీడియోలో మనం ఊ అంటే గుణింతపు గుర్తులలో ఒకటైనటువంటి కొమ్ము దీర్ఘము అనే గుర్తుతో వచ్చినటువంటి కొన్ని పదాలను నేర్చుకుందాం. ఈ వీడియోలో గుణింతపు గుర్తులలో ఒకటైనటువంటి కొమ్ము దీర్ఘముతో వచ్చినటువంటి కొన్ని పదాలని నేర్చుకుందాం. జాగ్రత్తగా నాతో పాటుగా చెప్తూ నేర్చుకోండి. కాకు కొమ్ము దీర్ఘమిస్తే కూ, త, కూత. కాకు కొమ్ము దీర్ఘమిస్తే కూ, డాకు కొమ్మిస్తే డు, కూడు. గాకు కొమ్ము దీర్ఘమిస్తే గూ, డాకు కొమ్మిస్తే డు, గూడు. గాకు కొమ్ము దీర్ఘమిస్తే గూ, న, గోన. చాకు కొమ్ము దీర్ఘమిస్తే చూ, రాకు కొమ్ము ఇస్తే రు, చూరు. చాకు కొమ్ము దీర్ఘమిస్తే చూ, ప, రాకు గుడి ఇస్తే రి, చూపరి. జాకు కొమ్ము దీర్ఘమిస్తే జూ, దాకు సున్నా ఇస్తే దం, జూదం. జాకు కొమ్ము దీర్ఘమిస్తే జూ, లాకు కొమ్ము ఇస్తే లు, జూలు. టాకు కొమ్ము దీర్ఘమిస్తే టూ, రాకు కొమ్ము ఇస్తే రు,
రాకు కొమ్ము ఇస్తే రు,
టూరు.
టూరు.
డాకు కొమ్ము దీర్ఘమిస్తే డూ,
రాకు కొమ్ము దీర్ఘమిస్తే డూ,
బాకు కొమ్ము ఇస్తే బు,
బాకు కొమ్ము ఇస్తే బు,
డూబు.
డూబు.
తాకు కొమ్ము దీర్ఘమిస్తే తూ,
తాకు కొమ్ము దీర్ఘమిస్తే తూ,
కాకు సున్నా ఇస్తే కం,
కాకు సున్నా ఇస్తే కం,
తూకం.
తూకం.
తాకు కొమ్ము దీర్ఘమిస్తే తూ,
తాకు కొమ్ము దీర్ఘమిస్తే తూ,
నాకు గుడి దీర్ఘమిస్తే నీ,
నాకు దీర్ఘమిస్తే నీ,
గ, తూనీగా.
గా, తూనీగా.
దాకు కొమ్ము దీర్ఘమిస్తే దూ,
తాకు కొమ్ము దీర్ఘమిస్తే దూ,
రాకు సున్నా ఇస్తే రం,
రాకు సున్నా ఇస్తే రం,
దూరం.
దూరం.
దాకు కొమ్ము దీర్ఘమిస్తే దూ,
తాకు కొమ్ము దీర్ఘమిస్తే దూ,
దాకు గుడిస్తే ది,
దాకు గుడిస్తే ద,
దూది.
దూది.
దాకు కొమ్ము దీర్ఘమిస్తే దూ,
దాకు కొమ్ము దీర్ఘమిస్తే దూ,
కాకు కొమ్ము ఇస్తే కు,
కాకు కొమ్ము ఇస్తే కు,
డాకు కొమ్ము ఇస్తే డు,
డాకు కొమ్ము ఇస్తే డు,
దూకుడు.
దూకుడు.
నాకు కొమ్ము దీర్ఘమిస్తే నూ,
నా కొమ్ము దీర్ఘమిస్తే ను,
లాకు కొమ్ము ఇస్తే లు,
లాకు కొమ్ము ఇస్తే లు,
నూలు. నాకు కొమ్ము దీర్ఘమిస్తే నో,
నా కొమ్ము దీర్ఘమిస్తే ను,
క,
క,
లాకు కొమ్ము ఇస్తే లు,
లాకు కొమ్ము ఇస్తే లు,
నూకలు.
నూకలు.
నాకు కొమ్ము దీర్ఘమిస్తే నో,
నాకు కొమ్ము దీర్ఘమిస్తే ను,
రాకు కొమ్ము ఇస్తే రు,
రాకు కొమ్ము ఇస్తే రు,
నూరు.
నూరు.
పాకు కొమ్ము దీర్ఘమిస్తే పూ,
పాకు కొమ్ము దీర్ఘమిస్తే పు,
త, పూత.
త, పూత.
పాకు కొమ్ము దీర్ఘమిస్తే పూ,
పాకు కొమ్ము దీర్ఘమిస్తే పు,
వాకు కొమ్ము ఇస్తే వు,
వాకు కొమ్ము ఇస్తే వు,
పువ్వు. పాకు కొమ్ము దీర్ఘమిస్తే పూ,
పాకు కొమ్ము దీర్ఘమిస్తే పు,
నా,
న,
కాకు సున్నా ఇస్తే కం,
కాకు సున్నా ఇస్తే కం,
పూనకం.
పూనకం.
పాకు కొమ్ము దీర్ఘమిస్తే పూ,
పాకు కొమ్ము దీర్ఘమిస్తే ఊ
స
స
లాకు కొమ్ము ఇస్తే లో
లా కొమ్ము
పూసలు.
లు
బాకు కొమ్ము దీర్ఘమిస్తే బూ
రా కొమ్ము
ర బూర.
రా ఊర
బాకు కొమ్ము దీర్ఘమిస్తే బూ
రా కొమ్ము
డాకు గుడిస్తే డి
డాకు గుడిస్తే డి
the బూడిద.
the ద
బాకు కొమ్ము దీర్ఘమిస్తే బూ
రా కొమ్ము
ట
ట
కాకు సున్నా ఇస్తే కం
రా సున్నా ఇస్తే
బూటకం.
భూతకం.
మాకు కొమ్ము దీర్ఘమిస్తే మూ
మా కొమ్ము
ర మూర.
రా మూర
మాకు కొమ్ము దీర్ఘమిస్తే మూ
మా కొమ్ము
క మూక.
క మూక.
మాకు కొమ్ము దీర్ఘమిస్తే మూ
మా కొమ్ము
త మూత.
త మూత.
మాకు కొమ్ము దీర్ఘమిస్తే మూ
మా కొమ్ము
కాకు కొమ్ము ఇస్తే కు
కా కొమ్ము
డాకు కొమ్ము ఇస్తే do
డా కొమ్ము
మూకుడు. యాకు కొమ్ము దీర్ఘమిస్తే యూ
యా కొమ్ము
ధాకు సున్నా ఇస్తే ధం
దా సున్నా ఇస్తే
యూధం.
యూదం.
రాకు కొమ్ము దీర్ఘమిస్తే రూ
రా కొమ్ము
టాకు కొమ్ము ఇస్తే టు
టా కొమ్ము
రూటు.
ఊటు.
రాకు కొమ్ము దీర్ఘమిస్తే రూ
రా కొమ్ము
పాకు దీర్ఘమిస్తే పా
పా దీర్ఘమిస్తే పా
యాకు గుడి ఇస్తే ఈ
యా గుడి ఇస్తే ఈ
రూపాయి.
రూపాయి.
రాకు కొమ్ము దీర్ఘమిస్తే రూ
రా కొమ్ము
పాకు సున్నా ఇస్తే పం
పా సున్నా ఇస్తే పం
రూపం.
రూ.
లాకు కొమ్ము దీర్ఘమిస్తే లూ
లా కొమ్ము
టాకు గుడి దీర్ఘమిస్తే టీ
డా గుడి దీర్ఘమిస్తే టీ
లూటీ.
ఊటి.
వాకు కొమ్ము దీర్ఘమిస్తే ఊ
వా కొమ్ము దీర్ఘమిస్తే ఊ,
ట ఊట.
ట, ఊట.
వాకు కొమ్ము దీర్ఘమిస్తే ఊ
వా కొమ్ము దీర్ఘమిస్తే ఊ,
ర
ర,
ట ఊరట.
ట, ఊరట.
శాకు కొమ్ము దీర్ఘమిస్తే సూ
శ కొమ్ము దీర్ఘమిస్తే సు,
లాకు సున్నా ఇస్తే లం
లా సున్నా ఇస్తే లం,
శూలం.
శూలం.
శాకు కొమ్ము దీర్ఘమిస్తే సూ
శ కొమ్ము దీర్ఘమిస్తే సు,
త సూత.
త, సూత.
శాకు కొమ్ము దీర్ఘమిస్తే సూ
శ కొమ్ము దీర్ఘమిస్తే సు,
రాకు కొమ్ము ఇస్తే రు
రా కొమ్ము ఇస్తే రు,
డాకు కొమ్ము ఇస్తే డు
డా కొమ్ము ఇస్తే డు,
సూర్యుడు.
సూర్యుడు.
సాకు కొమ్ము దీర్ఘమిస్తే సూ
సా కొమ్ము దీర్ఘమిస్తే సు,
తాకు కొమ్ము ఇస్తే తు
తా కొమ్ము ఇస్తే తు,
డాకు కొమ్ము ఇస్తే డు
డా కొమ్ము ఇస్తే డు,
సూతుడు.
సూతుడు.
సాకు కొమ్ము దీర్ఘమిస్తే సూ
సా కొమ్ము దీర్ఘమిస్తే సు,
చ
చ,
న సూచన.
న, సూచన.
సాకు కొమ్ము దీర్ఘమిస్తే సూ
సా కొమ్ము దీర్ఘమిస్తే సు,
దాకు గుడి ఇస్తే ది
దా గుడి ఇస్తే ద,
సూది.
సూది.
హాకు కొమ్ము దీర్ఘమిస్తే హూ
ఆ కొమ్ము దీర్ఘమిస్తే హూ,
హాకు కొమ్ము దీర్ఘమిస్తే who
ఆ కొమ్ము దీర్ఘమిస్తే who,
who who.
Who who.
జాగ్రత్తగా చూశారు కదా పిల్లలు, నాతో పాటుగా చదివారు కదా. ఇలా ఖాళీ దొరికినప్పుడల్లా ఈ వీడియోని ఆన్ చేసి ఇలా నాతో పాటుగా చదువుతూ ఉన్నట్లయితే మీకు తెలుగు చక్కగా చదవడం వస్తుంది. సరేనా? అందరికీ ధన్యవాదములు.